వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చే జన ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత అన్నారు. ఆమె నెల్లూరు సెంట్రల్ జైలు ప్రాంతంలో చెముడుగుట్ట సమీపంలో ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జనప్రవాహాన్ని చేతనైతే ఆపుకోవచ్చని ఆమె పేర్కొన్నారు. వైసీపీ అధినేత వస్తున్నాడంటే జనం రావడం తథ్యమని, దీన్ని ఆపడం ఎవరి వల్ల కాదని ఆమె పేర్కొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారనగానే ఎక్కడ లేనటువంటి ఆంక్షలు, ఎక్కడ లేనటువంటి షరతులు పెట్టి ఆయన వచ్చే ప్రోగ్రామ్ని ఫెయిల్ చేయాలి, ఆయన జనాలతో ఆయన కలవకూడదు. ఎట్లుందని అంటే అండి, ఇప్పుడు ప్రజా ప్రవాహాన్ని మేము ఆనగట్టు కట్టి ఆపేస్తాము అని అంటే మేమెవరు? మీకు అంత శక్తి ఉండి మీరు ఆపగలిగితే we are ready, ఆపండి. ఇప్పుడు నేను చెప్తే ప్రజలు ఆగిపోయే పని అయితే ఓకే, నేను ఓపెన్గానే చెప్తున్నాను, ఏమంటే మీ మీద తెచ్చుకోవద్దు, రావద్దు అని చెప్పి ఎవరు ఒప్పుకుంటారు? కార్యకర్తలు ఒప్పుకుంటారా? ప్రజలు ఒప్పుకుంటారా? జనాల్లో ఎవ్వరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం సేవ చేస్తుంది అన్న భావంతోనే ఓట్లు వేస్తారు, మాకు సేవ చేస్తుంది కదా ప్రభుత్వం అని చెప్పి. ఆ పని మీరు చెయ్యట్లేదు. మీరు చేయాల్సిన పనులు కూడా ప్రతిపక్షంలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అయితే ఏమి, జరగాల్సినటువంటి డెవలప్మెంట్ అయితే ఏమి, దాని గురించి మీకంటే ఎక్కువ ఆలోచించేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం ప్రజల్ని సంతోషంగా పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనగానే జనం పరిగెత్తుకుంటూ వచ్చే అవసరము ఉండేది కాదు. దానికోసం మీరు నిన్న ఆంక్షలు షరతులు పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ప్రజలను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే విఫలం అవుతారనేది తెలుస్తుంది. ప్రజలని ఎవ్వరూ ఆపలేరు, మీరు ఆపలేరు, నేను ఆపలేరు, ఇంకొకరు ఆపలేరు. అందుకని రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే బ్రహ్మరథం బట్టి ప్రజలు ఆయన్ని నెల్లూరు జిల్లాకి స్వాగతిస్తారు. అది మనందరం కూడా చూడబోతాం. ఈ కేసులు అనేవి చూస్తున్నాం కదండి, ప్రతి ఒక్కరి మీద ఎవరి మీద నచ్చకపోతే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అదేమి కొత్త విషయం కాదు. మేము కూడా ధైర్యంగా ఉన్నాం, మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది.